ఆ తోపులాట అది ఇది అయ్యగారులు కూడా సరిగ్గా ఆర్గనైజేషన్ చేయక జరుగుతుంది. ఏదన్నా జరిగితే జరుగుతుండొచ్చు, కానీ కావాల్సుకొని కానీ ఎక్కడా జరగదు, ఏమీ జరగదు. అది ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పోయిన ప్రభుత్వంలో దళితులను ఎట్టడ చేసిరో ఏం చేసిరో కూడా మీరు మీకే అవగాహన చేసుకోవాలి. కనుక మీరు సిల్వర్ పర్వలు చేసి ఏమో ఇది అన్న పెడితే ఏమన్నా 4 ఓట్లు వస్తే ఈ ఓట్లు వచ్చే ప్రసక్తే లేదు, మీకు సీట్లు వచ్చే ప్రసక్తే లేదు. కనుక మీకంటే ఎక్కువ అభిమానించేది మేము. వితిన్ the పార్టీలో ఉన్నాం, వితిన్ the పార్టీలో ఉన్నాం మేము. ఇవాళ మా సీఎం గారికి, మా డిప్యూటీ సీఎం గారికి ఏమన్నా జరిగితే కూడా మేము మా నకిరేకల్ ఎమ్మెల్యే ఈరేశం గారు కూడా ఒక్క దగ్గరే ఉన్నాం మేము. మా సహచర ఎమ్మెల్యేలు కూడా ఒక్క దగ్గరే ఉన్నాం మేము. అలాంటి ఇబ్బందికర కార్యక్రమాలు ఉంటే కూడా మేము ఏమి దాన్ని పట్టుకొని ఇదేం దాన్ని కాదు, దాన్ని సరిచేయడానికి కూడా ప్రయత్నం చేస్తాం మేము. కనుక వారి ప్లేస్లో కూర్చున్న స్థలంలో ఆదర బాదర వారు వచ్చి కూర్చుండ్రు కాబట్టి దాన్ని లేవలేకపోయినారు, ఏం చేయలేకపోయినారు. అందుకోసమని ఎట్టి పరిస్థితులను కూడా దళితులు అవమానించుడు కాదు, వీళ్ళు దొరలు కాదు, దాతలు కాదు వీళ్ళు. ఇది కాంగ్రెస్ పార్టీ దొరనే అంతే, దాత అయినా అంతే, దళితులు అంతే, అందరు కూడా సమానమే, ఎవరి ప్లేస్లో వాళ్ళకు ఉంటారు. కనుక ఇలాంటి తప్పుడు విధానాలు ఏదో చేయాలని, ఎట్నో జరగాలని, ఆయనకి ఏదో ఒక ఆయనకు జరిగిందని, ఈయన జరిగిందని ఇవన్నీ సిల్వర్ పర్వ చేస్తే మీకు ఏమీ లాభం ఉండదు. కనుక ఇలాంటి బంద్ చేసుకోవాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నా.